నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్. ఇక మనం ఆఫర్లు అయిపోయిందండి, ఆషాఢం ఆఫర్లు. నిజంగా చెప్పాలంటే పద్మావతి గారు చాలా మంచిగా ఇచ్చారు, thank you. ఆఫర్స్కి సంబంధించి చాలా వరకు కూడా ఏంటంటే మనం రెగ్యులర్గా వాడే పట్టు, అందరూ ఒక కంచి పట్టు అవన్నీ ఎలాగూ ఇస్తూ ఉంటారు. తను అలా వెళ్లకుండా మనం చిన్న బడ్జెట్లో కొనుక్కునేలాగా మంచి మంచి పట్టు చీరలు కానీ మంచి మంచి ఫ్యాన్సీ చీరలు కానీ మనకు ఆఫర్లో ఇచ్చారు. ఇంక ఇప్పుడు శ్రావణ మాసం వచ్చేస్తుందండి. శ్రావణానికి మనకు ఒక కొత్త చీర కావాలి. ఈరోజు అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ అనుకుంటా కదా.
బడ్జెట్
ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
మీకు అన్నీ సిక్స్టీన్ నుంచి టూ బిలోనే, ట్వంటీ టూ వరకు అంతే.
అంతే, ట్వంటీ టూ. పోనీ ఒక వంద అటు ఇటు పెరిగిన ట్వంటీ ఫైవ్ వేసుకోండి.
అంతే అంతే.
ఇంకా ఒకసారి మధ్యలో ఏమైనా మళ్ళీ పొరపాటున మర్చిపోవచ్చు. అంటే పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందల లోపేనండి. నిజం చెప్పాలంటే అలా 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 వెరైటీకి ఒకటి చొప్పున తీసేయచ్చు, అంత బాగున్నాయి చీరలు. మరి ఇక ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ఇక మనం స్టార్ట్ చేద్దామండి.
ఓకే, ఇది వచ్చేసి బిన్నీ క్రేప్, సెమీ బిన్నీ క్రేప్.
ఓకే, ఫస్ట్ సారీ కదా, కొత్త డిజైన్ వచ్చింది. అసలు కొత్త డిజైన్లో పద్మావతి గారి దగ్గర కలెక్షన్ అయితే సూపర్ ఉందండి. ఇంక వెంటనే మీరు బుక్ చేసుకోండి, కావాలంటే ఎన్ని కావాలన్నా తెప్పిస్తారు, ఆ ప్రాబ్లం ఏమీ లేదు. మనం ఇంతకుముందు బిన్ని కట్టినప్పుడు అసలు నేను కూడా వదలలేదు.
అవును, ఒక రేంజ్లో అమ్మినాం,
ఆ రేంజ్లో అమ్మడము, కట్టేవాళ్ళం కూడా అంతే ఇష్టంగా కట్టాం, కంఫర్ట్గా కట్టాం.
కట్టినా కూడా కంఫర్ట్ కంఫర్ట్.
ఫ్లోరల్ అని, తర్వాత పైతాని ఒకటి కాదు, చాలా పటోలా డిజైన్స్ అని రకరకాలు వచ్చేసాయి. అవన్నీ ఒక ఎత్తు అండి. ఇప్పుడు బిన్నీలో ఇప్పుడు వచ్చిన డిజైన్స్ వేరు, చాలా బాగున్నాయి.
ఇవి కొత్త వెరైటీ.
కాంట్రాస్ట్ బ్లౌజులతోటి అలా వెరైటీ కొట్టి పెట్టచ్చండి. ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఇవి సిక్స్టీన్ ఫైవ్, సెవెంటీన్ ఫైవ్.
అంతే, ఆ రెండు ధరల్లోనే ఉన్నాయి. కానీ క్వాలిటీ గుడ్ క్వాలిటీ అండి. రోజువారీకి బాగుంటాయి, ప్లస్ చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటాయి. చిన్న వయసు వారి నుంచి పెద్దవాళ్ళు, ఏ ఏజ్ వాళ్ళైనా హాయి కట్టచ్చు. ముఖ్యంగా అబ్రాడ్ వెళ్ళేవాళ్ళు, పిల్లల దగ్గరికి వెళ్ళేవాళ్ళు, ఏదైనా దేశాలకు వెళ్ళేవాళ్ళు ఉంటే వాళ్ళకి ఇంకా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఈజీ వాష్, మీరు చక్కగా అలా నీళ్ళల్లో షాంపూ వాటర్లో జాడించేసుకుని అలా నీళ్ళలో ఆరేసుకుంటే చాలు, చక్కగా చీరలు ఆరిపోతాయి. ఇక మాటలు ఆపేద్దాం, చీరల్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ సారీ అండి.
ఇది బిన్నీ క్రేప్ అండి. బిన్నీ క్రేప్లో ఈ జెరీ తోటి ఎల్లో.
ఫస్ట్ ఫస్ట్ ఎల్లో చీర తీయకుండాను ఉండలేను, చాలా బాగుందండి. కానీ నేను ఇంకొక డిజైన్ చూసాను, అది తీసుకుందాం అని డిసైడ్ అయ్యా. ఇది కూడా చాలా బాగుంది.
ఇది శారీ మొత్తం ఇలానే ఓవరాల్ వస్తుంది.
ఓకే,
మీకు పళ్ళు ఒకటి చూపిస్తాను. ఇది పళ్ళు.
అచ్చా పళ్ళు, ఓకే,
బ్లౌజ్ దీనికి డిఫరెంట్ ఏంటంటే బ్లౌజ్ పటోలా బ్లౌజ్
చాలా బాగుంది. మనకి ఇలా పటోలా డిజైన్ తోటి వచ్చింది కాబట్టి ఇది మళ్ళీ మనం వేరే శారీస్ మీద కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
బ్లౌజ్ చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
ప్లస్ కాంట్రాస్ట్ అండి, ఒకసారి ఊహించుకు చూడండి కడితే ఎంత బాగుంటుందో.
మీరు వేసుకోండి కొంచెం.
నేను అంటే ఎల్లో ఆపి ఇంకోటి అనుకుంటున్నాను, సరే తీసేసుకుంటాలేండి, ఆవిడ అన్నారు కదా తీసేసుకుంటా.
ఆహా, ఊరికే మీదే వేసుకోండి ఒకవేళ తీసుకో.
వేసుకోమంటారా?
అందుకే ఎల్లో కదా మీ ఫేవరెట్ కలర్ అని మీద వేసుకోండి అంటున్నా.
అయ్యో నేను వీళ్ళు చీరలు సర్దినప్పుడే చూసేసానండి, చాలా బాగున్నాయి అనిపించింది కదా.
ఇలా బ్లౌజ్ అలా పెట్టుకుంటే ఎంత లుక్ ఉంటుంది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది మనకి డిజైనర్ బ్లౌజ్లో వచ్చిందండి, చాలా బాగున్నాయి. ఇంక ఈ చీరలు అయితే మిస్ చేసుకోవద్దు అంతే, అంత బాగున్నాయి.
ఇదిగోండి ఇలా బ్లౌజ్ వచ్చేసి
ఎక్కడికో వెళ్ళిపోయింది చీర, చూసారా ఎంత బాగుందో. ఎంత ఉందండి ఇది?
ఇది సెవెంటీన్ ఫిఫ్టీ.
సెవెంటీన్ ఫిఫ్టీలో మీకు ఈ శారీ వస్తుందండి. మనం ఇంతకుముందు బిన్నీలు చాలా కట్టాం, అందులో ఇప్పుడు కొత్త డిజైన్స్ అటు ఇచ్చేసి.
ఇవన్నీ సింగిల్ కాన్సెప్ట్ మేడం. ఇందులో ఎన్ని కలర్స్ కావాలన్నా దొరుకుతాయి, ఎన్ని పీసెస్ అయినా దొరుకుతాయి.
అచ్చా, సింగిల్ సింగిల్. Okay ఓకే, black.
ఇందులో బ్లాక్ బ్లౌజ్ Design మారుతూ ఉంటుంది.
ఓకే, బ్లాక్కి మెరూన్ కాంబినేషన్ ఇచ్చినట్టున్నారే, చాలా బాగుంది.
మెరూన్ కాంబినేషన్ బ్లౌజ్. ఇది బ్లౌజ్.
ఇక వైట్ అయితే మాటలు లేవండి అసలు.
ఇది వచ్చేసి వైట్
నేను ఇదే తీసుకుందాం అనుకున్నాను, ఎందుకంటే ఎక్కడికైనా ఊర్లు మేము ఎక్కువ తిరుపతి అస్మాన్ వెళ్ళిపోతూ ఉంటాం. అలా స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి అది కూడా చాలా బాగుంటుంది.
కూల్గా ఉంటుంది.
కూల్గా ఉందండి, హాయిగా, చాలా బాగుంది. Seventeen fifty. ఇది బిన్ని క్రేప్లో కొత్త డిజైన్.
ఇది కూడా బిన్ని క్రేప్లో కొత్త డిజైన్.
ఇది ఇంకా బాగుంది మేడం అసలు కదా, హైలైట్.
శారీ మొత్తం చెక్స్ వచ్చేసి బ్లౌజ్ అయితే ఇంకా హైలైట్ బ్లౌజ్.
ఇదండి బ్లౌజ్, చాలా బాగా నచ్చేసింది నాకు ఈ చీర అయితే.
ఇందులో బ్లౌజ్ డిజైన్స్ మారుతాయి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఓకే,
ఇందులో మొత్తం త్రీ డిజైన్స్ ఉన్నాయి బ్లౌజ్ డిజైన్స్ మారుతాయి.
అచ్చా, మనకి ఇది ఎంతవరకు పడుతుందండి?
ఇది కూడా సెవెంటీన్ ఫిఫ్టీ పడుతుంది మీకు.
సెవెంటీన్ ఫిఫ్టీ. అది చాలా టాప్ అండి, చాలా బాగుంది. ఇది ఇంకా బాగుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇందులో కలర్స్
నేను ఈ డిజైన్లో అనుకున్నానండి, ఇంకా కలర్ చెప్పను కానీ ఈ డిజైన్లో అనుకున్నాను, ఎందుకంటే ఈ ఫ్లోరల్ బ్లౌజ్ నాకు చాలా బాగా నచ్చింది. అలా చిన్న బార్డర్ ఇంత ముందు కట్టేసాం కదా, ఇది కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది, బాగుంది. అందుకోసం ఇందులో పెడదాం అనుకుంటున్నా. మనకి జర్నీస్కి బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే క్లాత్ కూడా మెత్తగుండి చాలా కంఫర్ట్ ఫీల్ అవుతామండి.
ఇది కొంచెం బ్లౌజ్ మారింది చూడండి, బ్లౌజ్ డిజైన్స్ మారుతుంది అట్లా.
అచ్చా, కొంచెం మధ్యలో మన శారీకి డిజైన్ అనేది మారుతుంది.
బ్లౌజ్ డిజైన్ మారుతుంది అంతే. శారీ డిజైన్ ఒకటే, బ్లౌజ్ డిజైన్ మారుతుంది. ఇందులో ఉన్నాయన్నీ చూపిస్తున్నాను నేను ఒకేసారి.
ఓకే, ఇందులో కలర్స్ అన్నీ వస్తున్నాయి. మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు తీసుకోండి. బ్లౌజ్ అనేది మారుతుంది అంతే. చాలా బాగున్నాయి శారీస్ ఇవైతే.
బ్లౌజ్
బిన్నీలో పదిహేడు వందల యాభై రూపాయలు చక్కగా మనకి ఈ బ్లౌజ్. నాకు ఇంక ఈ కలరే పెట్టేసేయండి అయితే, ఈ కలర్ కలపకుండా పక్కన పెట్టేసేయండి.
ఓకే. అది మీరు తీసుకున్న ఇంకో డబుల్ పీస్ ఉంది, డబుల్ పీస్ ఉంది ఇస్తాను.
ఓకే, నెక్స్ట్ బిన్నీ క్రేప్లో మరొక డిజైన్.
ఇవి అయితే ఇంకా
ఇది కూడా చాలా బాగా నచ్చింది నాకు.
జెరీ లైన్స్ వచ్చేసి ఫ్లోరల్. దీనికి blouse lines blouses set.
Lines blouse, beautiful sari అండి. మనకి ప్యూర్ శారీస్ వస్తాయి, మైసూర్ క్రేప్, మైసూర్ సిల్క్ అలాగే ఉన్నాయి.
Same అలాగే ఉంది, మైసూర్ సిల్క్ లానే ఉంది ఇదైతే.
మన్నకం కూడా అలాగే ఉంటుందండి, మంచిగా మన్నుతాయి. మంగళగిరి బోర్డర్ చాలా బాగుంది. ఇది కూడా Seventeen fifty.
సెవెంటీన్ ఫిఫ్టీ.
ఇందులో ఏనా కలర్?
ఇందులో మీకు జెరీ లైన్స్ కనుక రాకపోతే సిక్స్టీన్ ఫిఫ్టీ వస్తుంది మేడం.
ఓహోహో,
ఈ లైన్స్ మూలాన హండ్రెడ్ పెరిగింది.
అచ్చా, ఇది వీవింగ్ రావడం వలన ఒక హండ్రెడ్ పెరిగింది.
ఒకవేళ ఈ జెరీ లైన్ లేకుండా ఓన్లీ ఫ్లోరల్ వచ్చింది అనుకోండి, అప్పుడు సిక్స్టీన్ ఫిఫ్టీ వస్తుంది.
అచ్చా, అదొకటే మీకు గుర్తండి. ఇప్పుడు జరీ లైన్స్ తోటి ఉంది కదా, సెవెంటీన్ ఫిఫ్టీ
ఇందులో two colours, white and black.
పట్టుకో. అచ్చా, మనకి కోరా కలరు ప్లస్ బ్లాక్ రెండు వచ్చాయండి, రెండు వచ్చాయి చక్కగా మీకు.
అంటే చీర
ఇది కూడా తీసేసుకోండి. బ్లాక్కే వెళ్తానంటే మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. ఈ కోరా కలర్ ఇది కూడా బాగుంటుంది. ఇందులో మళ్ళీ వైట్ కూడా వస్తుంది. ఇది బ్లౌజ్ ఎలా ఇచ్చారు, ఇలా ప్లెయిన్ ఇచ్చారు.
బ్లౌజ్ ప్లెయిన్ లైన్స్ వస్తుంది.
బా ఎంత బాగుందో చీర, చాలా బాగుంది. అన్ని బిన్ని తీయలేం కానీ డిజైన్ డిజైన్గా ఒకటి బాగున్నాయి.
సూపర్.
ఇది మరొక డిజైన్, ఇది కూడా బాగుంది.
ఇది హాఫ్ బార్డర్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుందండి. హాఫ్ వరకు మనకు చక్కగా డిజైన్లా వచ్చింది, చిన్న మంగళగిరి బోర్డర్.
క్లాస్ టెంపుల్
బ్లౌజ్ కూడా దీనికి నాకు తెలిసి ప్లెయిన్ లానే వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది కూడా సెవెంటీన్ ఫిఫ్టీ.
సేమ్
నెక్స్ట్ అందులో మళ్ళీ మీకు కోరా కలర్, ఇది కూడా సెవెంటీన్ ఫిఫ్టీ. నెక్స్ట్ మళ్ళీ మరొక డిజైన్, డిజైన్ మారింది అంతేగాని ధర అదే.
సరే
ఇవి ఇంకా మార్కెట్లోకి రాలేదండి. మనం పద్మావతి గారిని అందుకే చెప్పాను కదా, పద్మావతి గారి దగ్గర కలెక్షన్ తొందరగా వస్తూ ఉంటుంది. శారీ బిజినెస్ వాళ్ళు మీరు చక్కగా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇవి ఇంకా పూర్తిగా రాలేదు. నేను ఒక్క చోట ఏదో ఒక వైట్ చేశాను తప్ప అసలు ఇంత కలర్స్ ఇన్ని డిజైన్స్ రాలా. సో వచ్చేలోగానే ముందు మన సబ్స్క్రైబర్లను కట్టేయాలి.
అందుకే ఇది వచ్చేసి సేమ్ ప్యూర్ సిల్క్ కుట్ట మోడల్ని కొంచెం లైట్ అది సెమీ అన్నట్టు మేడం, మొత్తం సెమీ కూడా కాదు, కొంచెం లైట్ సిల్క్ మిక్స్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ.
సెమీ అంటే ప్రీమియం క్వాలిటీ లాగా వచ్చింది.
కానీ ఇది అసలు నలగదు చీర.
చాలా బాగుందండి. నా దగ్గర నేను ఇలాంటివి రెండు కడుతూ ఉంటాను, బ్లూ ఒకటిను గ్రీన్ ఒకటి. అవి ప్యూర్ సిల్క్ కోట, సేమ్ అదే రెప్లికా అని చెప్పొచ్చు, కానీ ప్రీమియం క్వాలిటీలో వచ్చిందండి.
అంతే.
చాలా బాగుంది శారీ. ఇది ఎంతవరకు ఉంటుందండి?
Fifteen hundred.
Fifteen hundred, చాలా తక్కువ ధరలో ఉంది. ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
ఇందులో కలర్ ఇందులో కలర్స్
బాగుంది, అచ్చ మనకి అసలు ప్యూర్ సిల్క్ కోట ఉన్నట్టే ఉంది.
సేమ్ ఉన్నాయి మేడం, సేమ్ పింక్ అది, ఇదేమో రెడ్,
సేమ్ అవే కలర్స్ కూడా వచ్చాయండి మనకి. ప్యూర్లో ఎలా వచ్చాయో అవే కలర్స్ వచ్చాయి.
కలర్స్ కూడా అవే, బ్లూ,
ఆ బ్లూ కూడా బాగుంటుంది. సిల్క్ కోటాలో బ్లూ గ్రీన్ చాలా బాగుంటుంది.
గ్రీన్, ఫైవ్ కలర్స్.
ఈ డిజైన్లో ఈ రెండు కలర్స్ చాలా హైలైట్ అవుతాయి. అంటే మిగతా బాగోవని కాదు కానీ నా అభిప్రాయం.
అవును, స్నఫ్ కూడా అడుగుతారు మేడం చాలామంది.
అవును,
ఇదేమో మీకు సిల్వర్ అండ్ గోల్డ్ వస్తుంది, ఇక్కడ మీనాకరీ లాగా సిల్వర్ వస్తుంది.
అచ్చా, కొంచెం వీవింగ్ అనేది పెరిగింది, బాగుంది. ఇది అలాగే ఉంది శారీ.
చూడటానికి మాత్రం సేమ్ ప్యూర్ లాగానే.
నేను ఏ త్రీ ఫైవ్ అలా ఉంటాయి అనుకున్నాను, చక్కగా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే వస్తున్నాయి.
అసలు ఎవరు నమ్మరు. ఫిఫ్టీన్
బాగుంది, చాలా బాగుంది. ప్యూర్లానే ఉందండి, ఏమీ లోటు లేదు, అంత బాగుంది చీర. ఇది కలర్స్ ఏమైనా దొరుకుతాయా?
అన్నిట్లో కలర్స్. ఇది వైలెట్,
ఈ రెండు కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. నేవీ బ్లూ బాగుంది, వైలెట్ కూడా బాగుంది.
రెడ్,
రెడ్ అసలు తోపు, ఇంకా రెడ్ చాలా బాగుంటుంది. మీకు రెడ్ ఉన్నాయనుకుంటే మిగతా కలర్స్కి వెళ్ళచ్చు.
ఓకే,
మనం ప్యూర్ సిల్క్ కోటాలాగా హాయిగా ఒకటి నాలుగైదు సార్లు కట్టేసుకోవచ్చు, కిట్టి పార్టీస్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా.
గ్రీన్, పింక్. అసలు మనం చెప్పకపోతే ప్యూర్ లానే ఉంది, కంఫర్ట్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా అలాగే.
అలాగే ఉందండి, ఫ్యాబ్రిక్ కూడా అలాగే ఉంది ఆల్మోస్ట్.
ఇది అసలు న్యూ డిజైన్స్ ఇది కూడా.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. కంచి బోర్డరు, మిడిల్లో అంతా వీవింగ్ స్టైల్ మారింది.
బ్లౌజ్ అయితే ప్లెయినే వస్తుంది ఏ దానికైనా. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ప్రతి ప్రతిదానికి అంతేనండి, ఇలా ప్లెయిన్ వస్తుంది. అంటే మనకి సిల్క్ కోటా స్టైలే ఇంకా అంతే.
అంతే సేమ్.
ఎంత ఉంది మేడం ఇప్పుడు ఇది?
ఇది కూడా సేమ్ అన్ని ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
అంతేనా? అచ్చా,
ఇందులో టోటల్ ఫోర్ డిజైన్స్ వచ్చాయి. ఇది blue, blue and violet mix లాగా ఉంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
చాలా. ఇప్పుడు ఐదు వేల ఐదు వందలు పెట్టి మాకు ప్యూర్ అవసరం లేదనుకునేవారు చక్కగా ఇలా వెళ్ళిపోవచ్చండి. అటు సిల్క్ కోటా కట్టుకుని సరదా కూడా తీరిపోతుంది.
ఇందులో ఫోర్ కలర్స్.
ఫోర్ కలర్స్ ఇవి తీసుకోండి. నెక్స్ట్ గ్రీన్, నా దగ్గర సేమ్ ఇదే ఉందండి, ప్యూర్ సిల్క్ కోటా సేమ్ ఇదే కలర్.
ఇది ఒక డిజైన్.
ఇది ఇప్పుడు మనకి ఏంటంటే ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇది కూడా బాగుంది, మంచి మెరూన్. చాలా బాగుంటాయండి ఈ చీరలు. అందులోకి బార్డర్ కూడా మనకి ఎల్బో వరకు వచ్చేస్తుందేమో, బ్లౌజ్ చాలా అందంగా ఉంటుంది.
ఇది ఇదే బాగుంది.
ఇదే బ్లౌజ్కి వెళ్ళండి, వేరే మళ్ళీ దీని మీద డిజైనర్ బ్లౌజులు వేయొద్దు. ఇందులో ఉన్న ప్లెయిన్ బ్లౌజ్నే స్టిచ్ చేయించుకోండి.
ఇందులో అది కుట్టిస్తేనే కంచి బార్డర్ అయితే బాగుంటుంది, బాగుంటుంది.
ఆ బార్డర్ కూడా హైలైట్ అవుతుంది, బ్లౌజ్ బాగుంటుందండి. తీసుకోమ్మా.
ఇవి వచ్చేసి ఇప్పుడు మనం సిల్క్ కోటాస్ చేసాం కదా లాస్ట్ అంటే, అందులో కొత్త డిజైన్స్, కొత్త డిజైన్స్.
అవును, సిల్క్ కోటాలో పటోలా బార్డర్ అనుకుంటే, పటోలా బార్డర్ వచ్చి చీరంతా మిర్రర్ వర్క్.
దీని స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ కూడా బార్డర్ లాగా పటోలా బ్లౌజ్
ఓ మళ్ళీ మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు.
బాగుందండి. ఇది కూడా కొత్త కొత్త డిజైన్ మన ఫ్యాన్సీ సిల్క్ కోటాలో. ఇది ఎంతవరకు ఉంది మేడం?
ఇది ట్వంటీ వన్ అంతే.
ట్వంటీ వన్ హండ్రెడ్
ఇది సింగిల్ పీస్ మేడం, ఇందులో కలర్స్ ఉండవు. సేమ్ పీసెస్ ఎన్ని కావాలన్నా
దొరుకుతాయి. ఓకే, ఇది కూడా చాలా బాగుందండి. మీరు ఏదైనా లెహంగాలా అలా మీకు ఏదైనా బోటిక్స్ వాళ్ళకి ఎక్కువ కావాలన్నా కూడా సప్లై చేస్తారు. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ ఇది తీసుకోండి.
ప్రజెంట్ అయితే ఒక్కొక్క దాంట్లో పది పీసులు ఉన్నాయి మేడం. ఇంకెక్కువ కావాలంటే ప్రీ బుకింగ్స్ తీసుకొని తెప్పిస్తాను.
ఓకే, ఓ ఇది కూడా బాగుంది.
ఇది
మనం జరీకోటా డిజైన్స్లోకి వచ్చేసాం.
ఇది కూడా బ్లౌజ్ ఇలా పోతుంది, సపరేట్ బ్లౌజ్.
అలా ఇవి ఈ మధ్యకాలంలో ఇవి వచ్చిన డిమాండ్ ఇంకే చీరలకి రాలేదని చెప్పచ్చు కదా.
అవును,
ఎక్కడ చేసినా ఎవరు చేసినా కూడా చాలా బాగా వచ్చిందండి. ఎందుకంటే మనకి ప్యూర్ జరీకోట ఇదే డిజైన్కి వెళ్ళాలంటే ఫిఫ్టీ థౌజండ్ పెట్టాలి, ఫార్టీ థౌజండ్ పెట్టాలి, ట్వంటీ నుంచి దాటాలి.
అది కూడా ట్వంటీ వన్ ట్వంటీ వన్ అంతే.
ఇవి ఏంటంటే మనకి చక్క ట్వంటీ వన్ హండ్రెడ్లో అంతేనా, మంచిగా జరీకోటలాగా వచ్చేస్తుంది.
మంచి ట్వంటీ వన్
ఒకటి రెండు సార్లు కట్టేసుకుంటే అయిపోయాయి. ఇది బ్లౌజ్, ఇది మొత్తం జరీకోట డిజైనే.
బ్లౌజ్ అంతే, ట్వంటీ వన్.
ఇది కూడా ట్వంటీ వన్. ఇదైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా నా దగ్గర ఉన్నాయని ఆగాను తప్ప లేకపోతే ఇది నాకు అసలు మామూలుగా కూడా కాదు, అంత బాగా నచ్చింది.
ఇది కూడా బ్లౌజ్ మంచిగా వస్తుంది.
చాలా బాగా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ అండి, హాయిగా ఉంటుంది కట్టుకుంటే. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి twenty five madam.
Twenty five, two thousand five hundred. ఇది తీసుకోండి రాణి గారు.
ఇది సేమ్ మనం అప్పుడు చూపించాము, మళ్ళీ చాలామంది అడిగారని మళ్ళీ తెప్పించాను ఒక టెన్ పీసెస్.
ఇంకా జరీ కోటాలో మళ్ళీ మేడం మాటకు అడ్డం వచ్చాను కానీ ఇలా కాంబినేషన్కి అసలు వచ్చిన డిమాండ్కి దేనికి లేదని చెప్పచ్చు.
ఏం
నా దగ్గర కూడా ఆల్రెడీ రెండు చీరలు ఉన్నాయి. ఎందుకంటే హాయిగా ఉంటుంది, కలర్ కూడా చక్కగా ప్రజెంట్గా అనిపిస్తుంది.
అంతే.
ఏదైనా టెంపుల్కి వెళ్ళినా కట్టుకుంటే బాగుంటుంది.
ఈ పీసెస్ లాస్ట్ టైం పెట్టినప్పుడు కనీసం ఒక ఓన్లీ ఈ కలరే థర్టీ పీసెస్ తెప్పించాను.
చాలా ఇష్టపడుతున్నారు. ప్లస్ బ్లౌజ్ కూడా మీకు చక్కగా మెత్తగా మంచిగా వచ్చిందండి బ్లౌజ్.
చాలామంది అడిగారని తెప్పించాను. ఇది ట్వంటీ సెవెన్ హండ్రెడ్కి ఇచ్చాను.
Twenty seven.
ఇది కూడా సింగిల్ కాన్సెప్ట్. ఇవన్నీ ఇప్పుడు చూపించేవన్నీ సింగిల్ కాన్సెప్ట్స్.
అచ్చా, పళ్ళులో వీవింగ్ ఎక్కువ వచ్చింది.
వీవింగ్ వస్తుంది. బల్లు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది.
అవును, బ్రొకెట్. ఇది కూడా ధర చెప్పేసేయండి.
ఇది టూ ఫైవ్.
Two five. ఇది తీసుకోండి. నెక్స్ట్ వచ్చి మనకి మునియా బార్డర్ తోటి వచ్చింది.
ఇది మునియా బార్డర్.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
ఇది బ్లౌజ్ పైతాని వస్తుంది, హైలైట్.
అచ్చా, పైతానీ బ్లౌజ్. ఇది కూడా చాలా బాగుందండి.
ఇది కూడా two five
Two five. Next మళ్ళీ కొత్త డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్లో బ్లౌజ్ బాగా ఇచ్చారే, బెనారసీ బ్లౌజ్ చాలా బాగా వచ్చింది.
బ్లౌజ్ బనారసి బ్లౌజ్.
ఇది ఎంత ఉందండి?
ఇది టూ సెవెన్.
Two seven.
ఇది వచ్చేసి సిల్క్ కోటాలో ఏంటంటే సింపుల్గా డిజైన్.
సింపుల్గా మన గ్యాప్ బార్డర్ ఇచ్చి చాలా అందంగా, అంటే అలా వద్దు ఇలా కావాలనుకుంటే ఈ డిజైన్ కూడా వెళ్ళొచ్చు మీరు.
ఇది బ్లౌజ్ లైన్స్ వస్తుంది.
ఇలా వస్తుంది.
ఇది only twelve fifty madam.
Twelve fifty.
ఇందులో టూ కలర్స్ ఉన్నాయి.
సరే ఉండండి ఒక్క నిమిషం. పన్నెండు వందల యాభై రూపాయల్లో మీకు ఈ శారీస్ వస్తాయండి. ఇది కూడా చాలా బాగుంటుంది, చాలా బాగుంది.
ఇందులో టూ టూ కలర్స్. నెక్స్ట్ వచ్చేసి గీచా తస్సర్ మేడం. ఇది ఎంత హాయిగా ఉంటుందంటే క్లాత్ అసలు అంత
గీచాటా సార్. అచ్చా, డిజైన్ బాగుంది కదా, డిజిటల్ ప్రింట్ తోటి చాలా బాగా వచ్చింది.
డిజైన్స్ కూడా చాలా ఒకదాన్ని మించి ఒకటి డిజైన్స్.
అచ్చా, ఇది ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ ఏ దానికైనా ప్లెయిన్ వస్తుంది మేడం, Plain blouse.
దీని ప్లెయినే వెయ్యాలండి, ఎందుకంటే ఇంత డిజైన్ ఇచ్చినప్పుడు కాంట్రాస్ట్ కూడా బాగోదు.
బాగుంది.
ఎంత ఉంటుంది మేడం ఇది?
ఇది two thousand two hundred after discount.
బాగుంది, చాలా బాగుందండి. After discount two thousand two hundred గీచా టస్సర్.
ఇది హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు మేడం.
కానీ చాలా బాగుంది, లైట్ వెయిట్.
చాలా
రెండు మంచి కలర్స్ అయితే పద్మావతి గారు పెట్టేసుకున్నారు, <laughs> చేసుకున్నారు. అందులో నాకు రెండు బాగా నచ్చాయి. నిజం చెప్పేయాలి కదండి, చెప్పేయాలి నిజం. ఇప్పుడే చూసా పక్కన దాచుకున్నారు. లేదులేండి, వాటిని మించి ఇవి ఇంకా బాగున్నాయి. అంటే ఒక్కోసారి కలర్ ఆడవాళ్ళం ఏంటంటే చిన్న కొంటుకు చిన్న కొంటుదనం ఉంటుంది మన దగ్గర, అది అలా దాచుకుంటూ ఉంటాం, పక్కోళ్ళు చెప్పు, ఇవన్నీ చిన్ని చిన్ని సరదా ఫన్నీ అండి అంతే.
నచ్చిన కలర్ పక్కన పెట్టేస్తాం అంతే.
కానీ నిజంగా రెండు కలర్స్ బాగున్నాయి. ఇది ఇంకా బాగుందండి, చాలా బాగుంది ఇది కూడా
అసలు ఎంత హైలైట్ మేడం, చాలా అంటే చాలా బాగుంది.
కదా, చాలా హాయిగా ఉంది. కంప్లీట్ లైట్ వెయిట్, మనకి జూట్ శారీస్ ఉంటాయి చూసారా, అట్లా ఉంది ఫీలింగ్.
సేమ్ ఇది బ్లౌజ్ ఏదైనా ఇది ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్.
చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ ఇది కూడా బాగుంది. మొత్తం ఫ్లోరల్ తోటి వచ్చిందండి. టూ థౌజండ్ టూ హండ్రెడ్లో ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేశారు మేడం మీకు. ఇది బ్లౌజ్.
నార్మల్గా అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఇప్పుడు మీకు డిస్కౌంట్ పోను టూ థౌజండ్ టూ హండ్రెడ్.
ఇది మనకి నేవీ బ్లూ, ఇది కూడా బాగుంది. బాగున్నాయి ఈ చీరలు అన్నింటికీ కూడా ప్లెయిన్ బ్లౌజే వస్తుంది. మీరు అదే స్టిచ్ చేయించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం వైట్ చూసాం కదా, అందులో మరొక డిజైన్, ఇది కూడా చాలా బాగుంది.
అందులో ఇది ఒక కలర్ కలర్
బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మొత్తం అంతా కూడా డిజిటల్ ప్రింట్.
అంటే డార్క్ ఉన్నాయి అంటే లైట్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఇలా వీడియో ఇప్పుడు చేస్తున్నారు కానీ
మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇంకా ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. వీడియోని మీరు స్కిప్ చేయకండి, అవి కూడా చూసేద్దాం.
వచ్చేసి బ్లాక్
బ్లాక్, ఇంకా బ్లాక్ ఎప్పుడు కూడా ఎవర్ గ్రీనే, ఇంకా దీనికి ఏం మాటలు ఉండవు ఇంకా. కానీ ఇచ్చిన కలర్ కాంబినేషన్ ఫ్లవర్స్ కూడా చాలా బాగా ఇచ్చారండి, మంచిగా ఇచ్చారు.
చాలా బాగుంది. దీనికి ఈ పైపింగ్ కలర్ యాషెస్ బ్లౌజ్ కాంట్రాస్ట్.
అచ్చా, బాగుంది, కొంచెం కాంట్రాస్ట్ వచ్చినట్టుగా అయింది.
ఈ పైపింగ్ ఏ కలర్ వస్తే అది వస్తుంది.
ఇది కూడా బాగుందండి, బాగున్నాయి.
ఇది కూడా చాలా బాగుంది.
ఎలా ఉన్నాయంటే మనకి ప్యూర్ ఖాదీ సిల్క్లు అలా కొన్ని కొన్ని ప్యూర్ వస్తాయి కదండి, ఆ టైప్లా ఉంది. అంటే ప్యూర్ గీచా టస్సర్లో కూడా మనకి ఇలాంటి డిజైన్స్ వస్తాయి, హ్యాండ్ పెయింట్స్ తోటి వస్తాయి. పదివేలు, ఎనిమిది వేలు, పన్నెండు వేలు అలా ఉంటాయి. వాటికి రెప్లికా అని చెప్పచ్చు. ప్రతిదీ కూడా అంత బడ్జెట్లో మనకు అవసరం లేదనుకుంటే దానికి రెప్లికా వస్తున్నాయి. ప్లస్ మళ్ళీ మంచి డిజైన్, సారీ మంచి ఫ్యాబ్రిక్తో కూడా వస్తున్నాయండి. టూ కాంట్రాస్ట్ వస్తుంది.
దీనికి కూడా బ్లౌజ్ ఇది వస్తుంది, యాష్ ఇది బ్లౌజ్.
అచ్చా, మీకు బార్డర్లో ఇచ్చిన కలరే వస్తుంది. బాగుంది ఇది కూడా, కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. మనకి గార్డెన్ వరేలి విమల్ విమల్ శారీస్ ఉంటాయి చూసారా, సేమ్ అలా ఉన్నాయి.
ప్రింట్స్ చాలా బాగుంది.
వితౌట్ బార్డర్ తోటి అండి, చాలా బాగున్నాయి. మరీ పెద్ద పెద్ద బార్డర్లు అవి అవసరం లేదనుకునే వారికి ఇవి బాగుంటాయి. అలాగే మీరు అన్నట్టుగా డైలీ యూజ్కి కూడా చాలా బాగుంటాయి.
జర్నీస్కి ఇంక ఇట్లా టూర్లకు పోయినా కూడా ప్లేస్ తక్కువ పడుతుంది, లైట్ వెయిట్, హాయిగా ఉంది.
అవును అవును.
ఇది కూడా ఈ బ్లౌజ్ వచ్చింది
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఇవి టూ థౌజండ్ టూ హండ్రెడ్కి వస్తాయి.
టూ థౌజండ్ టూ
ఇది కూడా బాగుంది, బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుందండి మీకు.
ఇది బ్లౌజ్
ఏదైనా నచ్చింది ఉంటే పిక్ తీసేసుకోండి. ఇవి ఎలా ఉన్నాయంటే ప్యూర్ షిఫాన్స్, ప్యూర్ క్రేప్స్ ఉంటాయి కదా, అలా ఉంది. కానీ టస్సర్ ఫ్యాబ్రిక్ అండి, చాలా
క్లాత్ చాలా స్మూత్ ఉంటుందండి క్లాత్ కూడా. ఇది మీకు అసలు ఎలా కట్టినా ఏం కాదు, ఏ ఏజ్ వాళ్ళకైనా కంఫర్టబుల్ శారీ.
అవును, టస్సర్ జూట్ లాగా అలా ఉంది మెత్తగా ఫ్యాబ్రిక్. ఇది కూడా చాలా బాగుంది,
బ్లాక్ అయితే హైలైట్,
చాలా బాగుంది. దీనికి బ్లాక్ బ్లౌజ్ వస్తుంది అనుకుంటా.
బ్లాక్ బ్లౌజ్, బ్లాక్
చాలా బాగుంది. సింపుల్గా అలా బ్లాక్ బీడ్స్ వేసుకుంటే చాలండి, ఇంకేం అవసరం లేదు.
అంతే అంతే.
జర్నీస్కి ఏంటంటే మీకు కంప్లీట్ లైట్ వెయిట్ ఉండి హాయిగా ఉంటుంది. ఇది కూడా బాగుంది, కలర్స్ బాగున్నాయి, ప్లస్ డిజైన్ కూడా చాలా బాగుంది వీటిల్లో.
ఇది కూడా ఇది బాగుంది
ఇది కూడా బాగుంది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. పద్మావతి కలెక్షన్స్కి పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. పద్మావతి కలెక్షన్స్, ఎల్బీ నగర్. ఇది కూడా చాలా బాగుంది. కలర్ చాలా అందంగా ఉంది కదా, చాలా కూల్గా చాలా బాగుంది కలర్.
చాలా చాలా అంటే చాలా.
నెక్స్ట్ మనకు కొంచెం వైన్ కలర్ వస్తుందండి, చాలా బాగుంది. తులి పువ్వుల డిజైన్ ఇచ్చారు, చాలా బాగున్నాయి. టస్సర్ శారీస్ ఇవన్నీ కూడా, గీచా టస్సర్. ఆ టస్సర్కి మంచి మంచి డిజిటల్ ప్రింట్ డిజైన్స్ వచ్చాయి. చామంతి కలర్ ఎల్లో బంతి పువ్వు ఉంటుంది కదా, ఆ కలర్లోనండి. ఇది కూడా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్, ఇది
చాలా బాగుంది. కలర్స్ అన్నీ కూడా చాలా మంచిగా ఉన్నాయండి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. కొత్త కలెక్షన్ ఇంకా వస్తూ ఉంటుంది, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. వన్ బై వన్ నేను వీడియోల ద్వారా మీకు రిలీజ్ చేస్తూ ఉంటాను. ఈలోగా ఏమైనా కావాలన్నా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేయొచ్చు. అన్నీ కూడా రీజనబుల్గా ఉన్నాయండి. హాయిగా పండగ అలా ఏదో రెండు వేలు పెట్టి కొనుక్కుంటాం అనుకునే వారికి బ్రహ్మాండమైన చీరలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమ మందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.